హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ అమ్మవారి ముందు దండం పెట్టుకుంటూ, పెద్ద ఆవిడ గారి ఇంట్లో ముక్కు పుడక్కి ఎంత ప్రాముఖ్యత ఉందో నాకు అర్థమైంది. అది విలువలు కలిగిన మనుషుల దగ్గరికి చేరట్లేదని అవని మేడం, శ్రీకర్ సార్ బాధపడుతున్నారు. అందుకే అది అవని మేడం అనుకున్న వాళ్ళ దగ్గరికి చేరేలా చేయి తల్లి అని అమ్మవారికి దండం పెట్టుకొని అక్షయ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండగా అందులో అక్కడికి శౌర్య వచ్చి తన చేతిలో ఉన్న సీసా పెంకుల వైపు చాలా కోపంగా చూస్తూ అక్షయ ప్రదక్షిణలు చేసే దారిలో వేసేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో అక్షయ కళ్ళు మూసుకొని ప్రదక్షిణలు చేస్తూ శౌర్య వేసిన సీసా పెంకుల మీద కాలు వేయటం వల్ల నొప్పితో అమ్మా అని పెద్దగా అరుస్తూ బాధపడుతూ ఉంటుంది. అంతలో అవని, శేఖర్ అక్షయను వెతుక్కుంటూ వస్తూ అక్షయ అక్షయ అని పిలుస్తూ ఆ పక్కేమైనా ఉందేమో అని మాట్లాడుకుంటూ అలా వచ్చి చూడగా అక్షయ తన కాలికి సీసా పెంకులు గుచ్చుకున్నా కూడా రక్తం కాళ్ళతోనే ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. అవని, శేఖర్ ఇద్దరు చూసి షాక్ అయిపోతూ అయ్యయ్యో బావా రక్తం వస్తుంది అని ఇద్దరు కూడా అక్షయ అక్షయ అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ అక్షయ దగ్గరికి వెళ్తూ ఉంటారు.